Welcome to DNB news. Khammam 1 town లో ముత్యాలమ్మ గుడి సెంటర్ వద్ద స్థానిక టౌన్ అధ్యక్షులు గడిల నరేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర నాయకులు దేవకి వాసుదేవ హాజరై మాట్లాడుతూ Bharatiya Janata Party కి తెలంగాణలో వస్తున్న ఆదరణ చూసి ప్రత్యర్థులకు గుండెలు గుబేలుమంటున్నాయి. ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 420 హామీలను నెరవేర్చకపోవడంతో కేవలం సంవత్సర కాలంలోనే ప్రజా వ్యతిరేకతను కూడగట్టుకుంది. ఏ ఎన్నికల్లో పోటీ చేసినా ప్రజలు చంప చల్లుమన్నట్టుగా ఓటు అనే ఆయుధంతో తగిన బుద్ధి చెబుతున్నారు. అయినా కూడా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్న తీరు ఏం మారట్లేదు. ఒకవైపు ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పటికీ గురిగింజ గింజ తన నల్లు పెరగదు అన్నట్టుగా కాంగ్రెస్ నాయకులు వ్యవహరిస్తున్నారు. తెలంగాణ అభివృద్ధి చెందాలంటే కేవలం Bharatiya Janata Party తోనే సాధ్యమవుతుందని ప్రజలు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు, విజ్ఞులు, విజ్ఞానవంతులు ఆలోచించి Bharatiya Janata Party కి పట్టం కడుతున్నారని అన్నారు.
ఈ రోజున Bharatiya Janata Party తెలంగాణ అంతా కూడా సంబరాలు చేసుకుంటుంది. మరి మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 ఎన్నికల్లో 2 ఎన్నికల్ని Bharatiya Janata Party కైవసం చేసుకోవటం ఈరోజు చాలా ఆనందదాయకం. మరి దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే కనీసం 14 నెలలు పూర్తి చేసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే 420 హామీలను ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయని పరిస్థితిలో ఉందని చెప్పి ఈ రోజు ప్రజలు అర్థం చేసుకొని ఇకనైనా సరే ఈ ఎన్నికల ఫలితాల ద్వారా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి మరి ఈ రోజున Bharatiya Janata Party అభ్యర్థులైన అంజిరెడ్డి గారికి అలాగే కొమరయ్య గారికి అత్యధిక మెజార్టీతో కొమరయ్య గారిని మొదటి రౌండ్ లోనే ఎమ్మెల్సీ మొదటి ఎన్నికల రౌండ్ లోనే వారిని అత్యధిక మెజార్టీ గెలిపించి ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలు ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి సూచన ఇవ్వడం జరిగింది. ఇప్పుడైనా సరే మీరు చేసిన తప్పును సరిచేసుకొని మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటే మీకు కనీసం పుట్టగతులు ఉంటాయి. లేకపోతే వచ్చే పంచాయతీ ఎన్నికల్లో ఇదే పార్టీ Bharatiya Janata Party మళ్ళా విజయ దుందు మోగించి మరి మీరేదైతే ఎప్పుడైతే కోడిగుడ్డు కోడిగుడ్డు అదే కోడిగుడ్డు ఈ రోజు ప్రజలు మీకు పెట్టారు. మరి ఈ రోజు కూడా మరి మన Bharatiya Janata Party రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కావచ్చు, మరి మా బండి సంజయ్ కుమార్ గారు కూడా మొన్న కూడా మీకు పత్రికాముఖంగా సవాలు వేయడం జరిగింది. ఈ 10 సంవత్సరాల్లో మరి ఈ లాస్ట్ 1 ఇయర్ లో Bharatiya Janata Party అధికారంలో, కేంద్రంలో ఉన్న అధికారంలో భారతీయ జనతా ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణకి ఏమిచ్చింది అని చెప్పడానికి ఎక్కడైనా సరే టైం మీరు చెప్పండి, స్థలం మీరు చెప్పండి, మా రాష్ట్ర నాయకులు సిద్ధంగా ఉన్నారని చెప్పడం చాలా స్పష్టమైన సంకేతాలు ఇస్తుంది. Bharatiya Janata Party కి అధికారం సంబంధం లేదు. ప్రజలు ఓటు వేసినా ఓటు వేయకపోయినా Bharatiya Janata Party తన ప్రజల్ని ఏ విధంగా అధికారంలో ఉన్న రాష్ట్రాలు ఏ విధంగా చూస్తుందో అధికారం లేని దగ్గర కూడా అదే విధంగా చూస్తుంది చెప్పడానికి నిదర్శనం.